ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారు వయసులో చిన్నవారైనా సరే జ్ఞానంలో ఎంతో పెద్దవారనే చెప్పాలి వారే ప్రవీణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి అయితే మనకు మరికొద్ది రోజుల్లో మహాశివరాత్రి రాబోతుంది శివుణ్ణి ఇష్టపడే భక్తులు చాలా మంది ఉంటారు శివుడు బోలాశంకరుడు అని అంటూ ఉంటాము అభిషేక ప్రియుడు అని అంటూ ఉంటాము ప్రత్యేకించి కోరికలు ఉండని లైఫే ఉండాలి అంటుంటాం కానీ కోరికలు లేని మనిషే ఉండడు ఎన్నో కోరికలు ఉంటాయి ఆర్థికంగా కానివ్వండి ఇంకా ఎన్నెన్నో రకాలుగా ముందుకెళ్ళాలి ఉన్న ఉద్యోగంలోనే ముందుకెళ్ళాలని బిజినెస్లని ఎన్నెన్నో కోరికలు ఉంటాయి అటువంటి వారందరూ ఆ రోజు శివునికి ఏ విధానాన్ని ఆచరించి పూజిస్తే గనక శివున్ని ప్రసన్నం చేసుకోవచ్చు వాళ్ళకున్న కోరికలని నెరవేర్చుకోవచ్చు ఇంకా కోరిక అనే అంశం దగ్గరకు వచ్చినప్పుడు ఆ స్థాయి దాటిన వాళ్ళకు కూడా కోరికలు ఉంటాయి ఓకే లాగు మోక్షం వరకు వెళ్ళిన వాళ్ళకు కూడా కోరికలు ఉంటాయి ఉంటాయి ఎలాగో చెప్పమంటారా మోక్షం కావాలనేది కూడా కోరికే కోరికే సూపర్ కదమ్మా ఆ స్థితిని కూడా దాటిన వాడే శివం అవుతాడు నిజంగా శివైక్యం అవుతాడు కాదు ఇతడే శివుడు అవుతాడు ఇతడిలో ఇతడు శివుడు అవుతాడంటే ఇతడిలో ఉన్న శివం ఏంటో తెలుస్తుంది మీలో కూడా శివం ఉంది నాలో కూడా శివం ఉంది ఈ ప్రపంచం అంతా శివమయం సర్వం శివమయం జగత్ జగత్తంతా శివమయం ఆ అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ముందుగా శివరాత్రి సందర్భంలో ఒక బోయ అతను ఇది శివపురాణంలో చెప్పబడినది అతను ఎలా ఆరాధించి ఎలా ఇటువంటి కార్యాలన్నీ సిద్ధి పొందాడు అనేది ఒక కథ చెప్తాను ఒక వేటగాడు అడవికి వెళ్ళాడు ఒక జంతువుని చూసాడు ఒక జింక ఆ జింకను చూసి కొట్టబోతే ఆ జింక అడిగి మాట్లాడింది నువ్వు నన్ను చంపే చంపేస్తున్నావు నీ వేటగాడి ధర్మం నువ్వు పాటిస్తున్నావు బానే ఉంది నేను మా తల్లికి చెప్పొస్తాను అని చెప్పి వెళ్ళింది మీరు ఇప్పుడు అనొచ్చు జింక ఎలా మాట్లాడుతుంది ఇస్ పాసిబుల్ అన్నారు అనుకోండి ఇట్ ఈస్ పాసిబుల్ అంటాను నేను ఈ కలియుగంలో కూడా పాసిబుల్ అవుతుందా అది జరిగి వేల సంవత్సరాలు దాటిపోయింది లక్షల సంవత్సరాలు దాటిపోయింది ఓకే ఆ సందర్భంలో ఇప్పుడున్న ఈ ఏఐ జనరేషన్ లో మనం కొంచెం తక్కువగానే చూసుకున్నప్పుడు అవి మాట్లాడలేదని అనడానికి మన దగ్గర ఆధారాలు లేవు సో ఆ చరిత్ర కూడా అది మాట్లాడిందే అనుకోవాలి అది నేను మా తల్లి గారికి మా తండ్రి గారికి మా సోదరుడికి చెప్పేసి వస్తాను నేను వెళ్ళింది అవి కూడా వెళ్ళి వా ఈ ఈ మాట చెప్పేసరికి అవి కూడా ఈ ఈ జింకను విడిచి ఉండలేక అవి కూడా కలిసి వచ్చేసాయి మమ్మల్ని కూడా చంపేసాయి కుటుంబ అందరూ కుటుారు ఈ వేటగాడు కొట్టే కొట్టడం కంటే ముందు ఏం చేసాడంటే ఒక బిల్వన్ చెట్ ఎక్కాడు అది బిల్వన్ చెట్టు అని వాడికి కూడా తెలియదు ఇంకా ఈ జింక అలా వెళ్ళొస్తానని చెప్పేసరికి ఖాళీగా ఉండకుండా ఆ పక్కన చెట్టుకుండే ఆకులు తీసి తుంచి వేస్తాడు అతనికి తెలియదు అక్కడ శివలింగ బౌన్ అని అవన్నీ పడిపోతూనే ఉన్నాయి అతనికి తెలియదు ఆ రోజు ఉదయం అంతా ఉపవాసం ఉన్నాడు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉన్నాడు అవన్నీ కలిసి మాట్లాడేప్పుడు సూర్యాస్తమయం సమయానికి వచ్చాయి అంతవరకు అతను ఉపవాసంలోనే ఉన్నాడు తులసి బిల్వ దళాలతో అర్చన చేస్తూనే ఉన్నాడు తెలియకుండా ఇవన్నీ వచ్చేసి మేము కుటుంబ సమేతంగా మీ చేతిలో చనిపోవాలన్నాం అని వచ్చేసరికి అంత ఉదారంతో ఒడిగేసరికి ఈ వేటగాడి మనస్సు కరిగిపోయింది నేను మిమ్మల్ని ఎవరిని చంపను మీరు అంటే అవి వెళ్ళిపోయాయి ఇతడికి తర్వాత ఆ శివుడు కనపడి ఇతన్ని గుహుడిగా చేస్తాడు అంటే గుహుడు అంటే రాముడికి స్నేహితుడైన వ్యక్తి ఓ రామాయణంలో కనపడుతుంది రాముడు రాజ్యాన్ని వదిలిపెట్టిన వెంటనే మొట్టమొదటగా రాముడికి ఆతిథ్యం ఇచ్చిన వారు ఈ గుహుడే ఓకే ఓకే ఈ బిల్లులందరికీ రాజుగా చేస్తాడు నీకు రాముడు వచ్చి ఆతిథ్యం రాముడికి ఆతిథ్యం ఇవ్వాలి అంతవరకు నువ్వు ఈ రాజుగానే ఉంటావు అని చెప్పి అతన్ని రాజుగా చేసి వెళ్ళిపోతాడు అలా మనం బిల్వదళాలతో అర్చన చేయటం ఇటువంటి కార్యాలని అన్నిటికీ అది కార్యం కేవలం మన చిన్న చిన్న కోరికలనే కాదు చాలా పెద్ద స్థాయి కోరికలు కూడా ఆ బిల్వ దళాలతో పోగొట్టు సంపాదించుకోగలవచ్చు త్రిదళం త్రిగుణాకారం మూడు దళాలతో ఉన్నది మనలో ఉన్న మూడు గణాలు అందులో ప్రవేశపెడుతున్నాం త్రినేత్రంచ త్రి ఆయుధం మనిషికి త్రినేత్రాలు ఉన్నాయి ఈశ్వరుడికి త్రినేత్రాలు ఉన్నాయి మనకు త్రినేత్రం ఉంది కానీ మనం తెలుసుకోలేము త్రినేత్రంచ ఆయుధం త్రి జన్మ పాప సంహారం మూడు జన్మల్లో పాప సంహారాన్ని నేను ఒక్క బిల్వం పెట్టటం ద్వారా నేను పోగొట్టుకుంటున్నాను అని చెప్పి అని చెప్పి బిల్వ దళాలతో అర్చన చేయటం ద్వారా ఇటువంటి విశేషమైన ఫలితాలను పొందుతారు తల్లి బిల్వ దళాల్లో కూడా రకాలు ఉన్నాయి అని బిల్వమని అని సప్తబిల్వం నవబిల్వమని ఇలా రకాలుగా చాలా ఉన్నాయి అవి ఏ బిల్వమైనా ఉపయోగించొచ్చా త్రిదళం సరిపోతుందమ్మా రెగ్యులర్ చాలా త్రిదలం రుద్రాక్షల్లో పంచముఖి ఎలా అయితే వెరీ కామన్ అలా బిల్ బిల్వదళాల్లో కూడా త్రిదలం చాలా కామన్ గా ఉంటుంది ఇప్పుడు బిల్వం దేవుడికి సమర్పించేటప్పుడు చాలా మంది కొంతమంది రివర్స్ లో పెడతారు కొంతమంది ఇలా పెడతారు ఎలా అయినా పెట్టొచ్చా ఎలా పెడితే ఏ ఫలితం ఇలా పెడితే జ్ఞానం ఇలా పెడితే ఐశ్వర్యం మీకు ఐశ్వర్యం కావాలంటే ఇలా పెట్టండి జ్ఞానం కావాలంటే ఇలా పెట్టండి రెండు కావాలంటే ఒకటి అలా ఏది పెట్టినా నాకు కావాలి అనుకోని చెప్పుకున్నా సరిపోతుందమ్మా ఒకటి కాదు చాలా పెడతారు కదా అయినా తెచ్చుకుంటారు కదా ఓం ఓన్ శివాజ అనుకుంటూ పెట్టినా సరిపోతుంది లేదా కొంచెం చదువుకుంటే శివాస్తోత్రం చదువుకోవచ్చు ఇప్పుడు చెప్పిన బిల్వాష్టకం చదువుకోవచ్చు ఈ బిల్వాష్టకం చదువుతున్నప్పుడు ఆ ఒక్క బిల్వం పెట్టడం ద్వారా అశ్వమేధ సహస్రాని అశ్వమేధ యాగాలు ఎన్నో చేసిన ఫలితం వస్తుందంటారు ఒక్క బిల్వం ద్వారానే ఎంతో మందికి భోజనం పెట్టిన ఫలితం వస్తుందంటారు అలా శివరాత్రి రోజు జాగరణ ఉండాలి ఉపవాసం చేయాలి ఈ రెండు చాలా ప్రధానం ఈ రెండు చేస్తూ మూడు కాలాల్లో శివ పూజ చేస్తూ ప్రత్యేకించి లింగోద్భవ సమయం అని అంటారు లింగం ఉద్భవించిన సమయం ఒకటి ఉంటుంది అది లింగం ఉద్భవించినటువంటి సందర్భంలో విశ్వంలో ఈ మనకు లింగం ఉద్భవించింది ఎక్కడో కాదు అరుణాచలమే ఆ అరుణాచలమే ఇప్పుడు ఇలా మరకతంగా మారింది ఇంతకుముందు అగ్నిలింగం ఆ కొండేనమ్మా ఇప్పుడు నేను చెప్పేది అగ్నిలింగం గురించి కాదు కొండ గురించి చెప్తాను ఆ కొండ ఇప్పుడు మరకతంగా మారింది ఇంతకు ముందు అది వెండిగా ఉండేది ఇంతకు ముందు అది రత్నమయంగా ఉండేది ఇంతకు ముందు అది బంగారుగా ఉండేది యుగాన్ని బట్టి ఇప్పుడు మరకతంగా మారింది అది ఇప్పుడు మరకతం కొండ అది అలా ఆవిర్భవించినప్పుడు బ్రహ్మదేవుడు హంసను పట్టుకొని పైకి వెళ్ళాడు విష్ణుమూర్తికి వరాహాన్ని పట్టుకొని తెలుసుకోవడానికి ఇద్దరు తెలుసుకోలేకపోయారు తర్వాత వచ్చి చెప్పారు బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడు తన పై తీసేసాడు తీసేశాడు దానికోసం ప్రూఫ్ గా గోవుని ఇంకో మొగలి పువ్వుని పెట్టుకున్నాడు ఆ మొగలి పువ్వు పూజకు పనికిరాని పువ్వు అయిపోయింది గోవు కూడా ముఖానికి పూజ చేయకుండా తోకకు పూజ చేస్తున్నారనే కారణం ఇది విష్ణుమూర్తి నిజం చెప్పారు కాబట్టి ఆయనకి అవార్డులు ఇచ్చారు అంటే ఆయుధం ఇచ్చారు అలా ఇది శివరాత్రి అలా ఆవిర్భవించింది ప్రతి సంవత్సరం లింగోద్భవ కాలం ప్రతి వేరువేరుగా ఉంటుంది తల్లి ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవం కాదు ప్రతి సంవత్సరం మారిపోతూ ఉంటుంది కాలాన్ని బట్టి తెలుస్తుందమ్మా ఆ సందర్భాన్ని బట్టి ప్రతి సంవత్సరం ఒకే విధంగా ఉండదు ఏంటంటే జనాల్లో ఉన్న అపోహ ఏమిటంటే ప్రతి సంవత్సరం అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలం అనే గుడ్డి గుర్తు పెట్టుకున్నారు తప్పు ఇది ప్రతి సంవత్సరం లింగోద్భవం మారుతుంది ఆ ఆలయంలో ఎక్కడికైతే వాళ్ళు పూజ చేసుకోవాలనుకుంటున్నారు ఆలయానికి వెళ్ళి అడిగారు అనుకోండి వాళ్ళు చెప్తారు వాళ్ళకు తెలుస్తుంది లేదా వాళ్ళకు తెలియలేదంటే పంచాంగం తీసుకొని మనమే వెతుక్కోవటమే పంచాంగంలో తెలుస్తుంది లింగోద్భవ కాలం ప్రతి సంవత్సరం పన్నెండు గంటలకు రాదు అలాగే లింగోద్భవం పన్నెండు గంటల కాలం ఎప్పుడు కాదు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆరాధన మనం చేయం పన్నెండు తర్వాతే ఉంటుంది కొన్నిసార్లు పదకొండు యాభై ఆరు అలా కూడా వస్తుంది ఓకే అది ఆ కాలం వరకు మాత్రమే మిగతా ఏ రోజులు మనం పన్నెండు గంటలకు పూజ చేసే పరిస్థితి ఉండదు ఆ జాగరణ ఉపవాసం అనేది రెండు ఆ రోజు అవసరం తల్లి ఇప్పుడు జాగరణ అనగానే చాలా మంది నైట్ పన్నెండు దాటితే ఇంకా రోజు మారింది అని చెప్పి నిద్రించే వాళ్ళు ఉంటారు అది కరెక్ట్ పద్ధతి అత్యంత మూర్ఖమైన పద్ధతి ఏ రోజు శివరాత్రితో సంబంధం లేకుండా కూడా రాత్రి పన్నెండు అయితే రోజు ఎప్పటికీ మారరు ఫోన్లో మారచ్చేమో టైం పన్నెండు అయిందని చెప్పి మరోసారి డేట్ రావచ్చు కానీ కాలంలో ఎటువంటి మార్పు రాదు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మరోసారి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఒక రోజు లెక్క కాదు అంటే మనకు సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకే లెక్క అంతే తల్లి ఇది ప్రమాణం మనకు శాస్త్రం పరంగా మీరు ఆ రోజు పూజ చేసుకోవాలనుకున్నప్పుడు నిజానికి కొన్ని పట్టణాల్లో కొన్ని గ్రామాల్లో ఏం జరుగుతుందంటేనమ్మా పన్నెండింటికి అభిషేకం చూసేసి రాత్రి పూట సినిమాలు పెడుతున్నారు తల్లి సినిమాలకు వెళ్ళిపోతున్నారు సినిమాలు నాలుగు ఐదు అయిపోతాయి పూర్తి దర్శనం చేసుకుని వెళ్ళి పడుకుంటున్నారు తప్పు అలా కూడా చేయకూడదు సినిమాలకి వెళ్ళకూడదు ఆ రాత్రి మీరు శివాలయంలోనే ఉండాలి లేదా ఇంట్లోనే ఉంటే నమశివాయ అనే జపం చేస్తూ అభిషేకం చేసుకుంటూ మీకంతకు మీరే మీలో ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి మరుసటి రోజు కూడా పడుకోకూడదు సూర్యోదయం అయిపోయింది కుదరదు ఉండాల్సిందే ఉపవాసం అయిపోయాక ఉపవాసం వెంటనే పూర్తి పూర్తి చేయరు కదమ్మా టైం పడుతుంది కదా పూర్తి అయ్యాకే చెయ్యాలి అన్ని కార్యక్రమాలు అయిపోయాక అందుకే శివరాత్రికి ప్రధానమైంది ఉపవాసం ఉపవాసం రాత్రంతా మరుసటి రోజు వరకు ఉండి రాత్రి జాగరణ పన్నెండు వరకు కాకుండా ఉదయం అంతా కూడా చేయాలి అంతవరకు శివారాధన చేయాలి ఈ శివారాధన మూడు కాలాల్లో చెప్తారమ్మ త్రికాల అర్చన అంటారు కొంతమందికి షట్కాల అర్చన ఉంటుంది షట్ అంటే ఆరు ఆరు కాలాల్లో శివారాధన ఉంది ఇది ఎవరు నేను చేస్తాను నాకు అవగాహన ఉంది శివరా అంటే నేనంటే ఇంట్లో ఏం చేయను నాకు ఆ షట్కాలార్చన విధానం తెలుసు నేను చదువుకున్నది కూడా అదే మనకు షట్కాలార్చన పద్ధతులు జరుగుతున్న ఆలయాలు చిదంబరం అరుణాచలం ఇంకా కొన్ని శైవ క్షేత్రాలకు వెళ్తే ప్రసిద్ధమైనవి అక్కడ ఈ షట్కాలార్చన ఆరు కాలాల్లో శివ పూజా పద్ధతి అనేది ఉంది నేను సొంతంగా ఒక సంవత్సర ఈ శివరాత్రి కాకుండా అంతకు ముందు శివరాత్రిలో రుద్రప్రయాగలో చేసుకున్నాను నేనే అంటే నేనంటే దేశం కోసం అలా చేశాను అలాగా శివలింగాన్ని పట్టుకెళ్ళి అక్కడ అలకనంద మందాకిని రెండు నదుల సంగమం ఉంటుంది ఆ రెండు నదుల మధ్యలో కూర్చొని చేశాను అక్కడ రుద్రప్రజాగా అని చెప్పి చాలా బాగుంటుంది మా ప్రదేశం అంతా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది అక్కడి పక్కనే అగస్త్య మహర్షి స్థలం ఉంటుంది బద్రీనా కేదార్నాథ్ కి వెళ్తుండగానే ఇది వస్తుంది ఇంకా ఏమి లేదండి ఈసారి ఓకే ఆ ప్రవచనాలు చెప్పడానికి వెళ్ళాలి నేను అనుకున్నది ఏమిటంటే కొత్తగా ఆలోచించి రాత్రంతా ప్రవచనం చెప్తాను ఉదయం వరకు ఎట్లీస్ట్ ఎయిట్ అవర్స్ కూర్చున్న చోటు నుండి కదలకుండా కానీ ఎవరు సాహసం చేయలేకపోయారు ఆ కర్తలుంటారు కదా కర్తలు ముందుకు రాలేకపోయారు అంత ఏర్పాటు చేయలేమేమో అనే సంశయంలో వెనక్కి అడిగేసేసారు నేను ఉండి ఎనిమిది కాదండి పన్నెండు అయినా చేస్తానన్నాను సిక్స్ టు సిక్స్ ఈవినింగ్ సిక్స్ నుంచి మరుసటి రోజు సిక్స్ వరకు నేను ఆపను కాళ్ళు దించను కుర్చీలో నుంచి లేవను మమ్మల్ని ఏదైతే తినవని నేను అడగను వాళ్ళు భయపడ్డారు అలా శివరాత్రి మహిమా వైభవం చాలా గొప్పగా ఉందమ్మా శివరాత్రి గురించి శివపురాణం అని మరియు ప్రత్యేకించి పురాణం అని పురాణం అని పురాణం అని ఇవన్నీ చాలా ఎక్కువగా వర్ణిస్తాయి శివరాత్రి రోజు ఇంత సమయం లేదు కేవలం ఒక ఆలయానికి వెళ్ళి లేదా ఇంట్లోనే ఒక బిల్వదళం పెట్టి నమస్కారం చేసుకున్న దాని గొప్పతనం దానికి ఖచ్చితంగా ఉంటుంది కానీ ఎన్ని అయిపోయినా మీరు ఆఫీస్లో ఉన్న రాత్రిపూట జాగరణ మాత్రం చేయటం పెట్టుకోండి రాత్రి పడుకోకుండా ఆ ఒక్క రోజైనా ఆహారం స్వీకరించకుండా పండ్లు పాలు పాలంటే బర్రె పాలు కాకుండా ఆవు పాలు మాత్రమే స్వీకరించి పడుకోకుండా ఉదయం వరకు ఉండగలిగితే ఖచ్చితంగా శివానుగ్రహం ఉంటుంది ఒకవేళ ఉండలేను మరుసటి రోజు ఆఫీసులు ఇవన్నీ మళ్ళీ అనుకున్న వాళ్ళు వరకు ఉండి పడుకుంటే సరిపోతుంది కాదు కానీ గంటన్నర పైనే ఉంటుంది తల్లి అది ఒక్కోసారి గంటే ఉంటుంది ఉదాహరణకు పదకొండు యాభై ఆరుకు వచ్చింది అనుకోండి లింగోద్భవ కాలం అది పన్నెండు ముప్పై ఆరుకు వెళ్ళిపోయింది అనుకుందాం ఓకే ఆ లింగోద్భవ కాలం అయిపోయాక ఒక ఆ కాలంలో అభిషేకం చేసి అదంతా అయిపోయాక ఓ నూట ఎనిమిది సార్లు శివనామ స్మరణ చేసి పడుకో పడుకోవచ్చు అవకాశం లేదు అంటే అంటే అదేంటో కానీ అంటే అందరికీనో మరి నాకేనో తెలియదు కానీ ఆ రోజే ఎక్కువగా ఆకలి అనిపించడం ఆ రోజే ఎక్కువగా నిద్ర వచ్చినట్టు అనిపించడం ఆకలి సంగతి పక్కన పెట్టండి ఉండగలుగుతాం ఉపవాసం కానీ ఎక్కువగా నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది అదే రోజు మామూలు రోజుల్లో ఎంతసేపు అయినా మెలకుగా ఉంటారు సాధారణంగా పరీక్షలు అనుకుంటా ఆ రోజు ఎవరితో మాట్లాడకుండా ఉండడం మంచి తల్లి మౌనంగా ఉండి మౌనంతో పాటు నమశివాయనే జపం చేస్తూ ప్రయత్నం చేయగలిగితే ఆ ఒక్క రోజులో మీరు ఒక పాతిక ముప్పై వేలు నమశివాయనే జపం చేయగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి వెంటనే తెలిసిపోతాయి మీకే చాలా తొందరగా తెలిసిపోతాయి ఒక గంటకు మీరు వెయ్యి గంటకు మీరు ఒక ఐదారు వేల సార్లు చేయగలరమ్మా జపం అలాంటప్పుడు పన్నెండు గంటల్లో మీరు ఎన్ని వేల సార్లు చేయగలరో మీరే ఊహించుకోండి అవును అన్ని వేల సార్లు చేస్తున్నప్పుడు ఆ శివుడే మీలో ఉండే ఆత్మతత్వాన్ని బయటికి తీసుకొస్తాడు అమ్మా సాధ్యమైనంత వరకు ఆయన నామస్పన్నలో ఉండటానికే ప్రయత్నం చేయాలి వందకు వంద శాతం ఆఫీస్ లో ఉన్న ఆఫీస్ పని చేస్తూ ఉన్నా ఆఫీస్ చేతులతో పనిచేస్తున్నా మనస్సులో నమ శివాజనే నామస్మరణ చేస్తూ ఉండటం చాలా విషయం ఈ అభిషేకాలు ఇవన్నీ పక్కన పెడితే నామస్మరణ మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరుణి నామస్మరణను మించినటువంటి అత్యంత సులభమైన మార్గం ఇంకొకటి లేదు అందులో మనకు కలియుగంలో నామస్మరణకే భగవంతుడి నామాలు ఉచ్చరించడం చేతనే మీరు మోక్షం పొందుతారు అని శాస్త్రాలే చెబుతున్నాయి తల్లి సంతోషం అండి నిజంగా చాలా చక్కగా వివరించారు మహాశివరాత్రి విశిష్టతని ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలన్నింటినీ కూడా ధన్యవాదాలు నమస్కారం